ఉద్యోగులకు PRCపై ఆశలపై నీళ్లు. ఉద్యోగులకు మెరుగైన PRC అమలు చేస్తామని, అలవెన్స్ పేమెంట్స్పై కూడా పునఃపరిశీలన చేస్తామని మేనిఫెస్టో హామీ ఇచ్చినప్పటికీ కూడా 10 నెలలైనా PRC గురించి అసలు మాట్లాడకపోగా గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన PRC chairman చేత కూడా రాజీనామా చేయించారని ఉద్యోగులైతే గుర్తు చేస్తూ ఉన్నారు. తక్కువ జీతాలు పొందే అవుట్సోర్సింగు, కాంట్రాక్టు, కన్సాలిడేటెడ్ ఉద్యోగులకు కూడా ప్రభుత్వ పథకాలు వర్తింపజేస్తామని మేనిఫెస్టోలో చెప్పినా కూడా అది అమలుకు నోచుకోలేదని, తుదకు చిరుద్యోగులు కూడా దగాకు గురయ్యారని ఉద్యోగ వర్గాలు అయితే అంటూ ఉన్నాయి. అటు వాలంటీర్లకు గౌరవ వేతనం 5,000 నుంచి 10,000కు పెంచుతామని మేనిఫెస్టోలో మాట ఇచ్చి కూటమి ప్రభుత్వం మాట తప్పిందని, ఉద్యోగుల విషయంలో కూడా అలా చేయదనే గ్యారంటీ లేదనే అభిప్రాయం అయితే ఉద్యోగ వర్గాల్లో వ్యక్తమవుతుందని, 26,000 కోట్ల బకాయిలు 2 డిఏలతో పాటు ఐఆర్ కూడా ఉద్యోగులందరూ కూడా ఎదురు చూస్తున్నారని, వీటి గురించి అటు కూటమి నేతలు ఇటు ఉన్నతాధికారులు పట్టించుకోవడం లేదని సచివాలయ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే ఉద్యోగులకు రావాల్సిన PRCపై ఉద్యోగ సంఘాల ఆశలు అయితే పోతూ ఉన్నాయన్నమాట. రోజు రోజుకి వారైతే ప్రభుత్వానికి తెలియజేస్తూనే ఉన్నారు. ఆ ప్రభుత్వం దగా చేసింది అనుకుంటే ఈ ప్రభుత్వం కూడా దగా చేస్తుంది అంటున్నారు. సో మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.